ఆల్రెడీ కుప్పం నియోజకవర్గంలో ఈ నీళ్లు ప్రవహిస్తూ ఉన్నాయి. ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు గత సంవత్సరం ఇక్కడ వచ్చి ఏదైతే అనౌన్స్ చేశారో, నేను పూర్తి చేసి నీళ్ళు ఇస్తానని చెప్పి, ఆ విధంగానే ఎన్నికల ముందే పూర్తి చేసి ఎన్నికల ముందు నీళ్ళు ఇచ్చే పరిస్థితి ఉంది. అంటే దాదాపు 7 సార్లు ఆయన ఎన్నికయ్యాడు ఇక్కడ చంద్రబాబు నాయుడు. అంటే 35 సంవత్సరాలు ఏకదాటిగా ఇక్కడ శాసనసభ్యుడిగా ఉన్నాడు. అందులో 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మిగతా కాలం అంతా కూడా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. మరి ఎందుకు చేయలేదని నేను అడుగుతున్నాను. 14 సంవత్సరాల్లో ఒక చిన్న కాలువను పూర్తి చేయడానికి మనసు రాలేదా? లేకపోతే పూర్తి చేస్తే వీళ్ళంతా కూడా మన కబంధ హస్తాల్లో నుంచి బయటపడిపోతారు ఈ కుప్పం ప్రజలు, మళ్ళీ మన మాట వినరు అనుకున్నాడా అని ఈ కుప్పం ప్రజలకే విశేషానికే వదిలేస్తా ఉన్నాను. వీళ్ళే ఆలోచన చేయాలి. రామోజీరావు గారిని స్వయంగా ఒక ఇంజనీర్ల బృందాన్ని వేసి ఈ కాలువలంతా కూడా పరిశీలించమని, పూర్తి స్థాయిలో పూర్తి అయిందా లేదా, చెరువులకంతా నీళ్ళు ఇవ్వడానికి గేట్లన్నీ కూడా పెట్టి స్లూయిస్లన్నీ కూడా వదిలినామా లేదా, అవన్నీ కూడా ఆయన చూసి పరిశీలించిన తర్వాత ఏదైనా రాస్తే ఆ ప్రజలు నమ్ముతారు. కానీ కేవలం చంద్రబాబును మళ్ళా ముఖ్యమంత్రి చేయాలా, చంద్రబాబును అధికారంలోకి తెచ్చుకోవాలని చెప్పి ఈ కట్టుకథలన్నీ కూడా రాయడం అనేది చాలా దురదృష్టకరం.
చంద్రబాబు నాయుడు కుప్పం ప్రజలకు మోసం చేస్తే ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి కృషి, జగనన్న యొక్క ఆశీస్సులతో ప్రజలకు కావాల్సింది ముందు నీళ్లు, వ్యవసాయానికి కావాల్సింది నీళ్లు, దాహం తీర్చే కార్యక్రమాల్ని పూర్తి విశ్వాసంతో ప్రజల కోసం తప్పించే జగన్మోహన్ రెడ్డి ఇది నెరవేర్చారు. ఇది తరతరాలుగా ఇక్కడ కరువు కాటకాలు లేకుండా ఉండే స్కీమ్ ఇది.